Hi, this is Lakshmi. Welcome to Sri Body Granite Fitness Show. ఇవాళ మనం చూసేది ఏంటిదంటే బెస్ట్ ఫిట్నెస్ లవర్స్కి ఒక ఫైవ్ టిప్స్ అనమాట. ఈ ఫైవ్ టిప్స్ వల్ల మ్యాక్సిమం అందరు కూడా గుడ్ ఫిట్నెస్ అదే అయిపోతారు. సో ఈ ఫైవ్ టిప్స్ ఏంటిది అని అంటే ఫస్ట్ తెలుసుకోవాల్సింది అందరికీ ఫైవ్ టిప్స్ అండ్ ఫిట్నెస్ లవర్స్కే కాదు, ప్రతి ఒక్కరికి కూడా గుడ్ హ్యాబిట్స్ అనమాట. ఈ హ్యాబిట్స్ అనేది మనం మనం చేంజ్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మన బాడీలోకి యాక్టివేట్గా ఉంటాం, ఫిట్నెస్గా ఉంటాం, ఒక ఫ్యామిలీ ఫిట్గా ఉంటుంది, అన్ని రకాలుగా ఫిట్గా ఉంటుంది. ఏంటి ఈ five tips? First one is the water. నిద్ర లేవటంతో బ్రష్ చేసుకున్న వెంటనే వాటర్ తీసుకోండి. వాటర్ ఎన్ని తీసుకోవాలి? చాలామంది ఏంటంటే బాటిల్ ఎత్తేస్తూ ఉంటారు. బాటిల్ ఇలా బాటిల్ ఎత్తటాలు కాదు, జస్ట్ కూర్చొని ఒక వన్ గ్లాసు, టూ గ్లాసు లేదా త్రీ గ్లాసు వాటర్ కూర్చుని జస్ట్ నార్మల్గా తాగండి. ఫస్ట్ వాటర్ తీసుకోవడం వల్ల దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటిదంటే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అనేవి తగ్గుతాయి, అలాగే మన బాడీలో యాక్టివిటీగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. వాటర్కి దానికి సంబంధం ఏంటిదని అంటారు. బాడీలో వాటర్ అనేది మినిమం వచ్చి three to four litres compulsory ఉండాలి బాడీలో. ఉంటేనే మన బాడీలో కానీ డైజెస్ట్ కానీ ఇవన్నీ కానీ మొత్తం చాలా వరకు కూడా, అది కూడా గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే మన బాడీలో తొందరగా మళ్ళీ యూరిన్ పాస్ చేసుకోవచ్చు, యూరిన్ తొందరగా వస్తుంది, దాని దాంతోపాటు ఆ ఫ్లెక్స్ అంతా మొత్తం పోతుంది. ఓకే, మన బాడీ అనేది ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి అని అంటే, మన బాడీలో ఎప్పుడు బ్రైట్నెస్ ఉండాలంటే మన బాడీలో కూడా వాటర్ శాతం అనేది ఎక్కువ ఉండాలి. So first one is the water. Second, proper food. ఈ ఫుడ్ అంటే మనం ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టకూడదు ఫ్యామిలీలో. మనం మనం తీసుకోవాలి. నువ్వు ఫిట్గా ఉంటే నీ ఫ్యామిలీ కూడా ఫిట్గా ఉంటుంది. నువ్వు నీతో పాటు నీ ఇన్స్పిరేషన్ అయ్యి నీ ఫ్యామిలీ అందరూ కూడా చేస్తూ ఉంటారు. సో ఈ ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఏ రకంగా తీసుకోవాలి, మనం అది స్టడీ చేస్తూ ఉండాలి ఎప్పటికప్పటికి. గూగుల్లో కానీ ఏదో అంటే మనం ఎప్పటికప్పుడు కూడా ఏ ఫుడ్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయనేది ప్రాపర్ ఫుడ్ అనమాట, బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటి, దీనివల్ల మనకి హెల్త్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా ఉండాలి, బాడీలో ప్రోటీన్ శాతం ఎంత ఉండాలి, మన మజిల్కి ఎంత కావాలి, సో ఈ మజిల్కి ఎంత కావాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి. ఇవన్నీ తెలిసినట్లయితే మనకు మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ మనకి ఛాన్సెస్, మనం నువ్వు ఫిట్గా ఉంటే నీ ఫ్యామిలీ అందరూ కూడా ఫిట్గా ఉంటారు. ఓకే, థర్డ్ వన్, ఇది అందరికీ తెలిసిందే, ఏంటంటే స్ట్రెస్. స్ట్రెస్ అంటే అందరూ ఏంటి స్ట్రెస్ ఏంటి అంటే అంటారు. నువ్వు చేసుకునే నీ చేతుల్లోనే ఉంటుంది, నీ చేతుల్లో గుప్పిట్లోనే ఉంటుంది స్ట్రెస్ అనేది. దీన్ని ఎప్పుడైతే ఓపెన్ చేసేస్తామో నీ స్ట్రెస్ లైఫ్ ఏ ఉండదు. దానివల్ల నువ్వు హెల్తీగా ఫిట్గా ఉండటానికి ఉంటుంది. ఎందుకంటే ఇది వేరే ఆర్గానిక్స్ మీద పడుతూ ఉంటుంది, ఆర్గానిక్స్ మీద ఒకదానికి తర్వాత ప్రాబ్లం ఇంకొక ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో స్ట్రెస్ అనేది వర్క్ స్ట్రెస్ కావచ్చు, ఫ్యామిలీ స్ట్రెస్ కావచ్చు, లేదా నువ్వు బయట నుంచి కోరి తెచ్చుకున్న స్ట్రెస్ కావచ్చు, ఏ స్ట్రెస్ అయినా సరే నీ అంతా నీ చేతుల మీద ఆధారంలో ఉంటుంది. నువ్వు దాన్ని అవాయిడ్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ ఉంటుంది. ఓకే, ఈ స్ట్రెస్ లేని జీవితాన్ని మనం చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ your సాటిస్ఫాక్షన్గా ఉంటావు, హండ్రెడ్ పర్సెంట్ ఫిట్గా ఉంటావు. మైండ్ ఫిట్గా ఉంటే ఏదైనా సాధించవచ్చు. స్ట్రెస్ లేకపోతే నువ్వు ప్రపంచాన్ని జయించవచ్చు.
ఓకే, ఫోర్త్ వన్ అందరికి తెలిసింది ఏంటంటే కామన్గా ఏంటంటే రెగ్యులారిటీ. ఏ పని చేసినా ఒక రెగ్యులారిటీ ఉండదు. ఇప్పుడు సో జనవరి ఫస్ట్ వస్తుంది, సో అందరూ ఎలా అయినా ఫిట్నెస్గా మోటివేట్గా ఉండాలి అనుకుంటుంటారు. అది ఎంతకాలం ఉంటుంది తెలుసా? మ్యాక్సిమం అంటే ఒక పదిహేను రోజులు లేదా పది రోజులు, లేదంటే ఒక నెల రోజులు అంతే మ్యాక్సిమం, లేదంటే వన్ అండ్ హాఫ్ మంత్. ఇంకా ఇంతకన్నా ఫైనల్ ఎవరు ఉండరు. సో ఇది నువ్వు ఫిట్గా ఉండాలంటే రెగ్యులారిటీగా ఉండాలి. ఫస్ట్ రెగ్యులారిటీ ఉండాలంటే రెగ్యులారిటీ నువ్వు ఒక మోటివేషన్ ఉండాలి, మోటివేషన్తో పాటు ఒక ఇన్స్పిరేషన్ ఉండాలి. సో మోటివేషన్ అండ్ ఇన్స్పిరేషన్ ఉంటేనే నీకు నీకేమవుతుందంటే మ్యాక్సిమం మన బాడీ నువ్వు ఫిట్గా ఉంటావు, నీ ఫ్యామిలీ అందరూ ఫిట్గా ఉంటారు. ఈ రెగ్యులారిటీ చేయడం వల్ల మనకేమవుతుందంటే అందరికీ బాగా ఒక మోటివేషన్, నీ ఫ్యామిలీలో అందరికి కూడా మోటివేషన్ వస్తూ ఉంటుంది. అది వచ్చినట్లయితే నువ్వు అందరు ఫ్యామిలీ అందరు ఫిట్గా ఉంటారు. నువ్వు ఫిట్గా ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది మన లైఫ్ కెరియర్లో కూడా. Last one but least, that is the best అనమాట. ఏంటిదని అంటే ఫైనల్గా ఏంటంటే స్లీప్ అనమాట. ఈ స్లీపు అందరి దౌర్భాగ్యం ఏంటంటే రాత్రిపూట ఫోన్ బెడ్ ఎక్కగానే ఫోన్ పట్టుకుంటారు. ఫోన్ పట్టుకుని ఫేస్బుక్లు, వాట్సాప్లు, ఇన్స్టాగ్రామ్లు అన్నీ చూస్తూ ఉంటారు. ఏమైనా అన్నీ చూస్తూ ఉంటారు. ఆఖరికి ఏంటంటే లేడీస్, ఉమెన్స్ అందరూ కూడా ఎక్కువ ఏంటంటే ముగ్గులు ఎక్కువ చూస్తూ ఉంటారు ఉంటారు లేటెస్ట్గా. ఎన్ని ఎన్ని ఏదైనా సరే నైటే వీళ్ళకి అన్నీ చూస్తూ ఉంటారు పడుకున్న బెడ్ మీద. సో బెడ్ బిఫోర్ బెడ్ అంటే మనం కంపల్సరీగా వన్ అవర్ ముందు కూడా ఫోన్ అనేది అవాయిడ్ చేసేయాలి బిఫోర్ బెడ్. ఎక్స్క్లూజివ్లీ పిల్లలకు అయితే main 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 important, adapt అయిపోతున్నారు. సో పిల్లలు కూడా అడాప్ట్ కాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే బాధ్యత, మనదే బాధ్యత. స్లీప్ అనేది ఎయిట్ అవర్స్ అనమాట. కామన్గా ఫార్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్లో ఉన్న వాళ్ళు సెవెన్ టు ఎయిట్ అవర్స్ ఉండాలి. పిల్లలకి అయితే నైన్ ఇయర్స్ ఉండాలి కంపల్సరీగా. బిఫోర్ ఎయిటీన్ లోపల ఉన్న పిల్లలకి అయితే నైన్ అవర్స్ ఉండాలి. సో ఎవ్రీ వన్ స్లీప్ అని ఎర్లీ అంటే నైట్ అనేది చాలా స్లీప్ అనేది ఎర్లీ తీసుకోవాలి. ఎర్లీగా ఉంటేనే బెస్ట్ రిజల్ట్ వస్తారు, వాళ్ళు బెస్ట్ ఫోకస్ అవుతారు ఫ్యూచర్లో. లేదంటే ఫ్యూచర్లో ఎటువంటి రకమైన ఫిట్గా మాత్రం ఉండదు. స్లీప్ అనేది మెయిన్ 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 ఇంపార్టెంట్. ఆ స్లీప్ని మనం కరెక్ట్గా ప్రాపర్ గైడెన్స్లో చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్. ఈ ఫైవ్ టిప్స్ అనమాట ప్రతి ఒక్కరికి కామన్ మ్యాన్కి ఎవరికైనా సరే ఈ ఫైవ్ టిప్స్ మనం పాటించినట్లయితే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, నీ ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉంటుంది, నువ్వు నేచర్కే దగ్గరగా ఉంటావు. లేకపోతే నువ్వు నేచర్కి దూ దూరంగా ఉన్నట్లయితే అసలు నువ్వు కంప్లీట్ నీ లైఫ్ కెరియర్ అనేది నువ్వు డిజైన్ చేసుకోలేవు. అది వేరే వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తూ ఉంటుంది. ఓకే, నా మాటలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. Thank you for viewers and thank you.